DSC prepare అవుతున్న విద్యార్థుల కొరకు TEACHERS ACADEMY వారి special offers. S G T all subjects video క్లాసులు కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. S G T all subjects test series కేవలం ఐదు వందలు రూపాయలు మాత్రమే. School assistant social studies all subjects test series కేవలం ఐదు వందలు రూపాయలు మాత్రమే. School assistant biological science all subjects test series కేవలం ఐదు వందలు రూపాయలు మాత్రమే. School assistant mathematics all subjects test series కేవలం ఐదు వందలు రూపాయలు మాత్రమే.
డివిజిబిలిటీ రూల్స్ గురించి డిస్కస్ చేద్దాం. ఈ టాపిక్లో, ఈ సబ్ టాపిక్లో ఏమేమి అంశాలు మనం డిస్కస్ చేస్తామనేది ఒకసారి చెప్పడం జరుగుతుంది. రెండు యొక్క భాజనీయత సూత్రం, మూడు యొక్క భాజనీయత సూత్రం, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, రెండు నుంచి పదకొండు యొక్క భాజనీయత సూత్రాలు, divisibility rules of two, three, four, five, six, seven, eight, nine, ten and eleven. వీటితో పాటు అదర్ డివిజిబిలిటీ రూల్స్, ఇతర భాజనీయత సూత్రాలు, సమ్ అదర్ డివిజిబిలిటీ రూల్స్ కూడా, వీటితో పాటు ఇంకొన్ని డివిజిబిలిటీ రూల్స్ కూడా ఈ టాపిక్లో డిస్కస్ చేయడం జరుగుతుంది. రెండు నుంచి పదకొండు వరకు అన్ని సంఖ్యల యొక్క భాజనీయత సూత్రాలు, అలాగే వీటితో పాటు ఇంకొన్ని భాజనీయత సూత్రాలను కూడా, ఇంకొక పది పదకొండు భాజనీయత సూత్రాలను కూడా మనం డిస్కస్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ దీంట్లో భాజనీయత సూత్రం అంటే ఏంటో చూడండి. భాజనీయత సూత్రం అంటే ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తా చూడండి. ఇప్పుడు నాలుగు వందల నాలుగు వందల డెబ్బై ఐదు ఇచ్చాం. నాలుగు వందల డెబ్బై ఐదు అనేది ఐదుతో నిశేషంగా భాగించబడుతుందా లేదా అనేది మనం తెలుసుకుంటున్నాం. నాలుగు వందల డెబ్బై ఐదు అనే సంఖ్య ఐదుతో నిశేషంగా భాగించబడుతుందా లేదా ఇప్పుడు చూశాను చూడండి. ఐదు తొమ్మిదిలు నలభై ఐదు, రెండు ఐదు, ఐదు ఐదులు ఇరవై ఐదు, శేషం సున్నా వచ్చింది. శేషం సున్నా వచ్చింది కాబట్టి నాలుగు వందల డెబ్బై ఐదుని నాలుగు వందల డెబ్బై ఐదుని ఐదు నిశేషంగా భాగిస్తుందని చెప్పొచ్చు. చూడండి, నాలుగు వందల డెబ్బై ఐదుని ఐదుతో నిశ భాగిస్తే శేషం సున్నా వచ్చింది, రిమైండర్ జీరో వచ్చింది. కాబట్టి ఫోర్ సెవెంటీ ఫైవ్ని ఫైవ్ అనేది కంప్లీట్గా డివిజిబుల్ చేస్తుందనే విషయాన్ని మనం చెప్పగలిగాం. ఇక్కడ ఏంటి, డివిజన్ చేసి భాగాహారం చేసి చెప్పాం. ఈ భాజనీయత సూత్రం అంటే ఏంటంటే భాగాహారం చేయకుండానే భాగాహారం చేయకుండానే వితౌట్ పర్ఫార్మింగ్ డివిజన్ నాలుగు వందల డెబ్బై ఐదు అనేది ఐదుతో భాగించబడుతుందా లేదా ముందే చెప్పగలుగుతాం. భాగాహారం చేయకుండానే ఒక సంఖ్యను మరొక సంఖ్య భాగిస్తుందో లేదో భాగాహారం చేయకుండానే చెప్పగలిగే సూత్రాలను భాజనీయత సూత్రాలు అంటాం. ఇక్కడ భాగాహారం చేసి నిశేషంగా భాగించిందో లేదో చెక్ చేసాం. ఇక్కడ మనం ఈ భాజనీయత సూత్రాలు కానీ మనకు అవగాహన ఉంటే భాగాహారం చేయకుండానే నాలుగు వందల డెబ్బై ఐదుని ఐదు నిశేషంగా భాగిస్తుందో లేదో ముందే చెప్పగలుగుతాం. అలాంటి సూత్రాలను మనం ఏమంటామంటే భాజనీయత సూత్రాలు, డివిజిబిలిటీ రూల్స్ అంటాం.
అంటే ఒక సంఖ్యను మరొక సంఖ్య భాగిస్తుందో లేదో భాగాహారం చేయకుండా చెప్పగలిగే సూత్రాలను భాజనీయతా సూత్రాలు అంటాం. ఇక్కడ మనం ఏంటంటే ఒక్కొక్క సంఖ్యకు ఒక్కొక్క భాజనీయతా సూత్రం ఉంటుంది, ఒక్కొక్క టెక్నిక్ ఉంటుంది. రెండుకి ఒకటి, మూడు, నాలుగు, ఐదు, రెండు నుంచి పదకొండు వరకు ప్రతి సంఖ్య యొక్క డివిజిబిలిటీ రూల్ ఏంటి, రెండుతో భాగించబడాలంటే ఏ టెక్నిక్, దేన్ని చూసి మనం రెండుతో భాగించబడుతుందో లేదో చెప్పగలుగుతాం. అలాగే మూడు, పదకొండు వరకు అన్ని సంఖ్యల యొక్క భాజనీయతా సూత్రాలను మనం తెలుసుకుందాం. అలాగే ఇక్కడ భాగహార సత్యము లేదా భాగాహార సూత్రం, డివిజన్ అల్గారిథం లేదా డివిజన్ ఫ్యాక్ట్ ఒకసారి చూద్దాం. ఇప్పుడు ఏడు అనే సంఖ్యను తీసుకున్నాం, రెండుతో భాగించామనుకోండి, రెండు మూడు ఆరు, ఒకటి మిగిలింది. ఇప్పుడు ఈ ఏడు రావాలంటే ఏం చేయొచ్చు? రెండు మూడు మల్టిప్లై చేసి ఒకటి కలపాలి. Two into three plus one. ఏడు రావాలంటే రెండు మూడు పెంచి ఒకటి కలపాలి. రెండు మూడు ఆరు ప్లస్ ఒకటి ఏడు అవుతుంది. ఇప్పుడు ఇదే మోడల్లో ఇప్పుడు లోపల ఉండేదాన్ని ఏమంటామంటే విభాజ్యము, విభాజ్యము డివైడెండ్. ఇక్కడ భాగించేదాన్ని వచ్చేసి విభాజకము, డివైజర్. ఇక్కడ వచ్చేదాన్ని భాగఫలము, కోషియంట్. ఇక్కడ వచ్చేదాన్ని రిమైండర్, శేషము. చూడండి, దీన్ని డివైడెండ్ అంటాం, డివైడెండ్. ఇది డివైజర్, కోషియంట్, ఇది రిమైండర్. చూడండి, ఇక్కడ డివైడెండ్ విభాజ్యము, డివైజర్ విభాజకము, భాగఫలం అంటే కోషియంట్, శేషం అంటే రిమైండర్. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఏడు రావాలంటే ఏం చేసాం? రెండు మూడు మల్టిప్లై చేసి ఒకటి కలిపాము. ఈ విభాజ్యం రావాలంటే ఏం చేయాలి? విభాజకము భాగఫలాన్ని మల్టిప్లై చేసి శేషం కలపాలి. విభాజ్యము is equal విభాజ్యము is equal విభాజ్యం కావాలంటే ఏం చేయాలి? విభాజకము ఇంటూ భాగఫలము, విభాజకము ఇంటూ భాగఫలము ప్లస్ ఒకటి కాబట్టి ఒకటి అంటే ఏంటి? శేషం. చూడండి, ఇది భాగహార సూత్రము అంటాం, డివిజన్ అల్గర్థం లేదా డివిజన్ ఫార్ములా లేదా డివిజన్ ఫ్యాక్ట్. విభాజ్యము is equal విభాజ్యము is equal విభాజకము into భాగఫలము plus శేషము. Dividend is equal divisor into quotient plus remainder. Dividend is equal to divisor into quotient plus remainder. Dividend కనుక్కోవాలంటే డివైజర్ని కోషియంట్ని మల్టిప్లై చేసి రిమైండర్ యాడ్ చేయాలి. విభాజ్యం కనుక్కోవాలంటే విభాజకము భాగఫలాన్ని మల్టిప్లై చేసి శేషము కలపాలి. ఓకే, ఈ భాగాహార సూత్రాలు అర్థమైంది కదా. భాగాహార సూత్రం అంటే ఒక సంఖ్యను మరొక సంఖ్య భాగిస్తుందో లేదో భాగాహారం చేయకుండానే చెప్పగలిగే సూత్రాలు. ఒక్కొక్క సంఖ్యకు ఒక్కొక్క సూత్రం ఉంది. రెండు యొక్క భాజనీయత సూత్రం రెండు, మూడు, రెండు నుంచి పదకొండు యొక్క భాజనీయత సూత్రాలు మనం డిస్కస్ చేద్దాం.